హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సంకష్టహర చతుర్థి పూజ చేసుకున్నాక మ ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి, ఎలా చెప్పాలి స్వామికి, అండ్ అలానే మనం అక్కడ పూజ చేసుకున్నవన్నీ కూడా ఏం చేయాలి, మనం పసుపు గణపతిని చేస్తాము, గౌరమ్మని చేస్తాం కదా పూజలోని, సో వాటిని ఏం చేయాలి, ఆ ముడుపుని ఏం చేయాలి, ఇట్లా చాలా డౌట్స్ వస్తాయి కదా. వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చవితి రోజు పూజ చేసుకుంటాం కాబట్టి ఆ మరుసటి రోజు పొద్దున్నే ఇల్లునంతా శుభ్రం చేసుకొని ముందుగా మీరు నిత్య దీపారాధన అంటే మనం రోజువారీ దీపం పెట్టుకుంటాం కదా మన దేవుడి దగ్గర, సో అది పెట్టేసుకోండి. దాని తర్వాత మనం స్వామి దగ్గర కూడాను దీపారాధన చేసుకొని హార ధూపం చూపించి హారతి ఇచ్చి నైవేద్యంగా ఏదో ఒకటి స్వామికి పెట్టి దాని తర్వాత ఉద్వాసన చెప్తామన్నమాట. సో ఉద్వాసనకి ఏంటంటే ఒక మంత్రం ఉంటుంది. సో అది మీకు నండూరి గారిది ఈ సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలో పూజ పీడిఎఫ్ ఉంటుంది. సో దాంట్లోనే ఎట్లా స్వస్తి చెప్తామో, ఎట్లా స్వామినికి స్వామికి మనం ఉద్వాసన చెప్పి స్వామిని కదపాలి అన్నది ఆ వీడియోలో ఉంటుందన్నమాట, ఆ పీడిఎఫ్లోని. సో అది మీరు ఫాలో అయిపోండి. సో స్వామికి ఫస్ట్ మీరు దీపము, ధూపము, హారతి అన్నీ చూపించినాక అప్పుడు ఆ శ్లోకాన్ని, ఆ మంత్రాన్ని చెప్పుకొని అప్పుడు స్వామిని కదపాలన్నమాట మూడు సార్లు. అప్పుడు మనం స్వస్తి చెప్పినట్టు, ఉద్వాసన చెప్పేసినట్టు. ఇప్పుడు మనం ఆ మిగతా అంటే ఇప్పుడు పత్రి అదంతా ఏం చేస్తాము అని చెప్పేసి ఉంటుంది. సో అది పారే నదిలో కానీ లేదు అనుకుంటే ఎవరు తొక్కిన ప్రదేశంలో కానీ వేసేసేయండి. ఇంకా మనం గరికని, గరిక మంచిదే కాబట్టి చక్కగా ఆ స్వామికి అర్చన చేస్తాం కాబట్టి గరికతోటి పూజ చేస్తాం కాబట్టి ఆ గరికని కొంచెం గరికని తీసుకొని మీరు మరిగించుకొని తాగితే ఇంకా మంచిదనమాట. నేనైతే అలానే చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను దాన్ని ఎలా మరిగించుకొని తాగుతాను అన్నది మెన్షన్ చేస్తున్నాను. సో ఇప్పుడు అక్కడ ఉన్న పత్రి అంతా కూడాను ఒక కవర్లో వేసేసుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు మనం పసుపు గణపతి ఇంకా అలానే గౌరమ్మ ఉన్నారు కదా, గౌరమ్మని చక్కగా మీరు తులసమ్మ తులసి కోటలో పెట్టేసుకోండి. పసుపు గణపతిని ఏదైనా నీటిలోని ఇచ్చేసేసి మనకి ఏదైనా చెట్టు మొదట్లోని వేసేసేయండి. సో ఇదన్నమాట స్వస్తికి. అండ్ అక్కడ వాడే గుడ్డలు అవన్నీ కూడా తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని మర్చటి అంటే మళ్ళీ నెక్స్ట్ మన పూజ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు హ్యాపీగా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ముడుపులో కట్టిన బియ్యం ఏం చేయాలనేది కూడా ఉంటుంది. అంటే మనం కొంచెం బియ్యమే కదా వాడతాం పరమాన్నంకి, మిగతా బియ్యాన్ని ఏం చేయాలి అని చెప్పేసి. సో మరుసటి రోజున చక్కగా ఇదంతా ఉద్వాసన అంతా చెప్పేసినాక గుడికి వెళ్ళి ఆ ముడుపు కట్టిన బియ్యము కొంచెం తాంబూలము దక్షిణ స్వామికి పంతులు గారికి ఇచ్చేసి దండం పెట్టుకోండి. సో దీంతో మన పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. సో ఆ స్వామి దగ్గర పెట్టిన బెల్లం ముక్క నైవేద్యం అవన్నీ కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో గరిక చెప్పాను కదా, సో మంచిగా స్వామికి పూజ చేసిన గరిక కాబట్టి బిల్వదళాలతోనైనా రావి ఆకులతోనైనా ఏ ఆకులతోనైనా మీరు పూజ చేస్తారు కదా, సో వాటిని చక్కగా ఇట్లా మరిగించుకొని తాగితే చాలా మంచిదన్నమాట. సో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అండ్ రావాకులతోనైనా ఇంకా బిల్వదళాలు ఈ ఈ కషాయం తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో అందుకని ఇవి చక్కగా ఇట్లా మరిగించేసుకొని వడకట్టేసుకొని తాగేస్తాం మేమైతే. సో వినాయక చవితికి కూడా ఇలానే చేస్తామన్నమాట. ఏవైతే పత్రులు మనం వేస్తామో స్వామి దగ్గర, సో అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని అన్నమాట. అంటే ఇట్లా ఇగోండి గరిక కానీ లేదంటే బిల్వదళాలు, ఇంకా ఏంటిది తులసి దళము ఇవన్నీ వేస్తాం కదా పత్రిలాగా. సో ఇవన్నీ మేము రావాకులు ఇవన్నీ తీసేసుకుంటాం అనమాట కషాయం కింద. సో చిన్నపిల్లలకి కూడా ఇస్తే కూడా చాలా మంచిది. సో ఇలా మనం స్వస్తి ఇంకా ఉద్వాసన ఇలా చెప్పుకుంటాం అనమాట. వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.